బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ తెస్తామని చెప్పటం అంటే బీసీలను మరోసారి మోసం చేయడమే అని ఖిల్లా మైసమ్మ దేవాలయం మాజీ chairman Godugu Srinivas, R K Puram division B R S party ప్రధాన కార్యదర్శి జగన్ అన్నారు. ఆర్కేపురంలోని పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకులతో కలిసి వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో బీసీ రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి కేంద్రానికి పంపారని, ఆ బిల్లు ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి పెట్టకుండా మళ్లీ ఆర్డినెన్స్ నాటకం ఎందుకని వారు ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల కోసం నాడు కేసీఆర్ ప్రభుత్వం కేంద్రంపై పోరాటం చేసిందని వారు తెలిపారు. బీసీ రిజర్వేషన్ అమలు అయ్యే వరకు పోరాటం చేస్తామని వారు తెలిపారు. కార్యక్రమంలో పెంబర్తి శ్రీనివాస్, దుబ్బాక శేఖర్, సాజిద్, డివిజన్ అధ్యక్షులు నగేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయని, ఎంపీటీసీ జెడ్పీసీ ఎలక్షన్లు వస్తున్నాయని నువ్వు బీసీలకు ప్రతిపాదన రేవంత్ రెడ్డి చేసిండు రేవంత్ రెడ్డి చేసిండు అనేది ఓ అని చెప్పుకోవాలన్న ఉద్దేశంతో నువ్వు నలభై రెండు శాతం అని తెచ్చినావు. కానీ అది నువ్వు నిజంగా కూడా గవర్నమెంట్ మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినట్టయితే మీరు మీరు పూర్తిగా దాన్ని రాష్ట్రపతితో ఆమోదం తెప్పించుకొని దాన్ని జీవో తెచ్చి నువ్వు పూర్తి చేసి వెయ్యి అయ్యా నీకు పాలాభిషేకం అప్పుడు చేస్తాం. నువ్వు మోసం చేయడానికి ఈ ప్రయత్నాలు చేసినావు, మోసాలు చేయకు. ఇంతకుముందు చేసిన మోసమే చాలు. బీసీలను నువ్వు సరిగా చూడు. రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉంటవి, రేపు నీ పార్టీ నుండి కావచ్చు, ఎంతమందికి టికెట్లు ఇస్తావు నువ్వు? బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఇస్తావా? ఉన్నారా నీ దగ్గర? ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ కాదు, రేపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవ్వాలి, బీజేపీ పార్టీ కూడా ఇవ్వాలి. మీకు అందరికీ బీసీల మీద ప్రేమ ఉన్నట్టయితే బీసీ బిడ్డల మీద, బీసీ బిడ్డలు నా బిడ్డలు నా బిడ్డలు అంటారు కదా, ప్రతి పనికాడ బీసీలమే. మీ కారులు నడిపే డ్రైవర్లను కూడా బీసీలమే, కుమ్మరి సారెకాడ బీసీలమే, కమ్మరి కొలిమికాడ బీసీలమే, ప్రతి దగ్గర మేము బీసీలం ఉన్నాం. మా బీసీల రిజర్వేషన్స్ మీరు ఏదైతే చేస్తున్నావో రేవంత్ రెడ్డి గారు పూర్తిగా ఫుల్ఫిల్ చేయండి, మంచిగా చేయండి, దాన్ని పద్ధతిగా చేయండి, అది రాజ్యాంగబద్ధంగా పొందుపరిచి మీరు ఆ లెక్కతోటి చేయండి. చేసినట్టయితే నీకు పాలాభిషేకం కూడా బీసీలు చేస్తారు. ఎందుకు చేయము? మా అధికారం మా హక్కులు మాకు మీరు కల్పించినట్టయితే చేస్తాము. కానీ మీరు ఏదో మళ్ళీ అబద్ధం చెప్పి నలభై రెండు శాతం నేనే పెట్టినా నేనే చేస్తున్నా అనే విధంగా చెప్పి నేనే విధంగా చేస్తున్నా అని చెప్పి నువ్వు రాష్ట్రపతి దగ్గర ఆమోదం తెప్పించుకొని తీసుకొచ్చి పత్రాలు పూర్తిగా పత్రాల మీద రాయించుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము.
రెండు శాతం రిజర్వేషన్ ఒక ఆర్డినెన్స్గా తీసుకురావడం జరిగింది. ఇది చెల్లని రిజర్వేషన్ అని వాళ్ళ పార్టీ నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ బీసీ నాయ బీసీ ప్రజలకు చెవులో పువ్వులు పెట్టే విధంగా ఈ రేవంత్ రెడ్డి బిహేవ్ చేస్తున్నాడని మేము కోరుతున్నాం. ఆ రోజు నువ్వు ఎలక్షన్కి ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో నువ్వు ఏం చెప్పినావు, బీసీలకు ఏమేమి హామీ ఇచ్చినావు, నువ్వు అవన్నీ గుర్తు చేసుకోవాలి. మండలానికి ఒక బీసీ గురుకుల నిర్మిస్తానన్నావు, చేసినావా? జిల్లాకు ఒక బీసీ డిగ్రీ కాలేజ్ కడతానన్నావు, చేసినావా? జనగామ జిల్లాని పాప పాపన్న గౌడ్గా పేరు మారుస్తానన్నావు, చేసినావా? మా ముదిరాజు బిడ్డల్ని బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తానన్నావు, చేసినావా?
మా కుల వృత్తులకు పది లక్షల రూపాయల బీమా ఇస్తానన్నావు, చేసినావా? మా గౌడన్నలకు ప్రతి గ్రామ పంచాయతీలో ఈత చెట్లు, తాటి చెట్లు పెట్టుకోవడానికి ఐదు ఎకరాల భూమి ఇస్తానన్నావు, చేసినావా? నువ్వు ఎవరికి బీసీలకు ఏ విధంగా నువ్వు ఇది చేసినావు? ఆ రోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో నువ్వు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చినావు? ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అని చెప్పి స్థానిక సంస్థల ఎలక్షన్ల మనసులో పెట్టుకొని నువ్వు ఈరోజు బీసీల మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తావా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీసీల జోలికి వస్తే బిడ్డ జాగ్రత్త. బీసీలు బీసీలు ఒక ఈరోజు రాష్ట్రంలో అరవై శాతం మంది ఉన్న బీసీల జోలికి వస్తే ఖబర్దార్, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. బీసీలకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
కాంగ్రెస్ పార్టీ ఒక forty two percent reservation B C అని ఒకటి మోసపూరిత హామీతోని ఆర్డినెన్స్ తీసుకొచ్చినామని చెప్తుంది. అసలు అది ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అసెంబ్లీలో బిల్ పాస్ చేపించి దాన్ని సెంట్రల్కి పంపించినని రాష్ట్రపతి దగ్గరికి పంపించాడు. అది అట్లనే అయిపోయింది. మళ్ళీ ఇది ఎంత ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇమీడియట్లీ ఆర్డినెన్స్ అనేది కొత్త డ్రామా తీసుకొచ్చి ఫార్టీ టూ పర్సెంట్ ఆర్డినెన్స్ అని కొత్తది ఇష్యూ తీసుకొచ్చాడు. అయితే ఇన్ని రోజులు అయితే మీరు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పంపించింది వేస్టా, ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది వేస్టా అనేది ముఖ్యమంత్రి గారే చెప్పాలి. మీకు చేతనైతే ఢిల్లీలో పార్లమెంట్లో పెట్టి రాష్ట్రపతి చేత ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి దాన్ని చట్టబద్ధత చేసి దాన్ని అమలు చెప్పి నీకు అంత ఉంటే దాన్ని చట్టబద్ధత అవుతుంది. అది ఉద్యోగపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. నువ్వు ఇది ఏది కాకుండా ఆర్డినెన్స్ అని తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి నలభై రెండు పర్సెంట్ ఇస్తున్నట్టు ఇది ఇచ్చి ఏం చేస్తావు? అది ఎవరో ఒకరు కోర్టుకు పోతారు. ఆర్డినెన్స్ మీద ఎవరో ఒకరు కోర్టుకు పోతే అది మళ్ళీ ఆపేస్తుంది కోర్టు, సుప్రీంకోర్టు. అంటే ఈ నెపాన్ని ఎవరి మీద వేద్దాం అనుకుంటున్నావు? మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్ మీద, వేరే పార్టీల మీద వేసేసి మీరు నువ్వు చేతులు దులుపుకోవాలని చూస్తున్నావు. అది ఎట్లా సాధ్యం అవుతుందంటే, జయలలిత గారు మాజీ ముఖ్యమంత్రి చనిపోయారు. ఆమె ఆ రోజుల్లో పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉండే అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బిల్లు ఆమోదింప చేసుకుంది. ఏది షెడ్యూల్ నైన్ ప్రకారం రాష్ట్రపతితో గెజిట్ చేపించుకొని చేసింది. ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అవుతుంది, అమలు జరుగుతుంది. అదేవిధంగా నువ్వు కూడా చేయాలనుకుంటే ఆ రాజ్యాంగ పరంగా ఇది చేస్తే ఫార్టీ టూ పర్సెంట్ అవుతుంది.
మరి మొన్న ఎస్సీ రిజర్వేషన్ ఏ రకంగానైతే మరి పార్లమెంట్లో ఏ రకంగా ప్రవేశపెట్టి మరి యొక్క బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారితోటి మరి పార్లమెంట్లో అన్ని పార్టీలతోటి ఒప్పించి ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీకి సంబంధించినటువంటి బిల్లుని ఏ రకంగానైతే పాస్ చేసిండో అదే విధంగా చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఎలక్షన్లకు ముందు ఈ రేవంత్ రెడ్డి గారు మరి అనేక హామీలు ఇస్తూ మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఏ రకంగా అధికారానికి వచ్చిండో అదేవిధంగా ఈరోజు మళ్ళీ మళ్ళా బీసీలను ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మోసం చేసే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి హామీలు ఇస్తూ నేను నలభై రెండు శాతం రిజర్వేషను బీసీలకు ఎలక్షన్ల ముందు చేస్తా అని చెప్పేసి ఈరోజు చేయడానికి ముందుకొచ్చిండు. కానీ ఇది చాలా మోసపూరితమైనటువంటి ఇది హామీ. ఎందుకంటే ఇది సాధ్యమయ్యేటువంటిది కాదు. ఎందుకంటే ఈరోజు నేషనల్లో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇక్కడ కళ్ళబుల్లి రాష్ట్రంలో అధికారానికి వచ్చి కళ్ళబుల్లి మాటలు చెప్పేటువంటి కాంగ్రెస్ కావచ్చు, రెండు దొండు దొండే అని చెప్పేసి ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, బీసీల పక్షాన మేము ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం అని ఏదైతే చెప్పి మరి సర్పంచ్ ఎలక్షన్లకు ముందు ఈరోజు జనాలని మోసం చేయడానికి, బీసీలను మోసం చేయడానికి మరి అక్కడ నేషనల్కు యొక్క బిల్లును తీసుకెళ్ళి మరి నేషనల్లో ఆమోదింపజేసుకొని రాష్ట్రపతి ముద్రేసి పార్లమెంట్ ఆమోదంతో మరి బీజేపీ తోటి తల వంచి మరి మెడలు వంచి ఈ యొక్క బీసీ బిల్లును అక్కడ ప్రవేశపెట్టకుండా ఎట్లాంటి ఆమోదం లేకుండా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎలక్షన్లకు హడావిడిగా ఈరోజు ముందుకొచ్చి ఈ రేవంత్ రెడ్డి గారు బీసీలను మోసం చేయడం కోసమే ఈ యొక్క నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అని చెప్పేసి ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం గిట్లా ఏ రకంగా ఒక చర్చ లేకుండా ఆయనంతలకు ఆయననే బీసీలను మోసం చేసే విధంగా ఈ నలభై రెండు శాతం బీసీ ఏదైతే అమలు చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడో ఇది పచ్చి అబద్ధం.